అందరికి నమస్కారం. Welcome to our channel. నేను మీ భీమా. మన ముందు Brahmapathamm పీఠాధిపతులు డాక్టర్ శ్రీ కృష్ణమాచార్య గురువు గారు ఉన్నారు. గురుగారు నమస్కారం. గురువు
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అండి.
ఇంట్లోనే అప్పుడప్పుడు ఎక్కువ బల్లులు కనపడతాయి, ఏమిటి సంకేతం అంటారు?
ఒక రకంగా విషపూరితమైనటువంటి బల్లులు కనిపించటం వల్ల వంటలు ఇలాంటి వాటి చోట మనకి ఇబ్బంది అనుకుంటాం. చాలామంది దైనందిన జీవితంలో తీవ్రమైనటువంటి కష్టాలు ఏర్పడ్డప్పుడు, సమస్యలు వస్తూ ఉన్నప్పుడు విపరీతంగా బల్లులు వచ్చి రకరకాలైన శబ్దాలు చేస్తూ ఉంటాయి. దీన్ని శకున శాస్త్ర ప్రకారంగా శకునములు అంటారు. శకునం మీన్స్ అర్థశాస్త్రాన్ని రచించినటువంటి చాణక్యుడు, ఆయన పేరే కౌటిల్యుడు, ఒక మాట చెప్తాడు. నక్షత్ర బలం కంటే జాతక బలం, జాతక బలం కంటే కూడా విశేషవంతమైన శకుల బలాలు, శకునాలు అంటే ఒక పనిని మనం మొదలుపెట్టే టైంలో కొన్ని ఇండికేషన్స్ వస్తాయంట. ఆ ఇండికేషన్స్ జరగబోయేటువంటి పని తాలూకు ఫలితాన్ని ముందే చెప్పేస్తాయట. ఆ విపరీతమైనటువంటి శబ్దాల వల్ల లక్ష్మీదేవి మనకు ప్రాప్తించబోతుందనో, కొన్ని రకాలైనటువంటి ఇటువంటి బల్లులను పోలినటువంటి క్రిమికీటకాలు ఇలాంటివి ఇంటి ప్రాంగణాలకి రావటం వల్ల అనుకూలవంతం అవుతుందనో, చీమలు కూడా ఒక్కసారిగా విశేషవంతంగా చలి చీమలు, నల్ల చీమలు ఇంటి ప్రాంగణంలోకి రావటం వల్ల లక్ష్మీ ప్రాప్తి కలగబోతుందనో పెద్దలు చెబుతూ ఉంటారు. కొన్ని విషయాల్లో వాస్తవమైనటువంటి సంఘటనలు కూడా జరుగుతుంటాయి. అర్థశాస్త్రాన్ని రచించిన కౌటిల్యుడు కూడా శకునాలకు సంబంధించినటువంటి పరిస్థితుల గురించి తన అర్థశాస్త్రంలో చెప్పాడంటే వీటికి ఖచ్చితంగా ప్రాధాన్యత ఉంది. మన సనాతనమైనటువంటి ధర్మం గొప్పది. అన్ని విషయాల గురించి మనకు తెలియకపోవచ్చు, కానీ మన శాస్త్రంలో మన పెద్దలు, మన పూర్వీకులు వాళ్లకు సంబంధించినటువంటి జీవితాన్ని మొత్తాన్ని కూడా వడపోసి అనుభవాల రూపంలో వాళ్ళు చెప్పారు. ఇందులో వాస్తవాలు కూడా లేకపోలేదు.
అలాగే balli meeda padithe అది అరిష్టం అంటారు కదా గురువారు.
balli ఇందాక అన్నాను, వంటలో పడితే గొప్ప అరిష్టం, అది విషపూరితం. balli శరీరం మీద పడితే balli శకునాలు కొన్ని ఉన్నాయి. అది బ్రహ్మరంధ్రమైనటువంటి తల మీద పడితే మృత్యు సమానమైనటువంటి గండమని, భుజములు వీపుల నుంచి కిందికి వెళితే మంచిదని, కాలివేళ్ళు చేతి వేళ్ళని తాకటం వల్ల వైద్య సంబంధమైన చికిత్స తీసుకోవాల్సి వస్తుందని, లేదా ఇతరత్రా స్థితిగతుల్లో పట్టడం వల్ల కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. దీంట్లో వాస్తవికత ఎంతున్నా లేకపోయినా విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో మనకి కాంచీపురం అమ్మవారు తెలుసు. ఆ కాంచీపురం అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణానికి సమీపంలోనే కంచి వరదరాజస్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణం ఒకటి ఉంది.
అక్కడ వెండి బల్లెని, బంగారు బల్లెని కొన్ని ఉంటాయి. దీని వెనక ఉన్నటువంటి కథ ఏంటి అంటే, ఒక గురువు తన శిష్యులను శపించడం మూలంగా వాళ్ళు ఆ రూపంలోకి మారటం, శాప విమోచనం కోసం ప్రయత్నం చేయటం అన్నటువంటి స్థితిగతి ఉంటుంది. balli అన్నటువంటి ఒక విశేషవంతమైనటువంటి విషపూరితమైన జంతువుగా మనం చూడటంతో పాటు అది శరీరం మీద పడి ఏ హాని చేయకుండా కిందికో పైకో వెళ్ళటం వల్ల సమీపమైనటువంటి భవిష్యత్తులో మంచో చెడో జరగబోతోంది. దానంతట అది కింద పడేటువంటి అవకాశం ఉండదు. దానికి ఉన్నటువంటి ఆ చదునైనటువంటి ప్రాంతం మీద తిరిగేటువంటి శరీర నిర్మాణాన్ని బట్టి ఊరికే బళ్ళులు వచ్చి మన మీద పడిపోయేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి సమీపమైనటువంటి భవిష్యత్తులో ఈ శకునం మంచిగాను చెడుగాను పరిగణిస్తుందని శకునశాస్త్రంలో చెప్పబడ్డది వాస్తవమే. 100కు 100% జరుగుతుందని కాదు, కానీ ఆ శకునాన్ని నమ్మేవాళ్ళు ఉన్నారు, దానివల్ల మంచి చెడు జరిగినటువంటి వాళ్ళు ఉన్నారు. నిజంగా నాకు తెలిసి ఆ బ్రహ్మరంధ్రం మీద పడ్డటువంటి వాళ్ళు కొంతమంది నిజంగా చనిపోకపోయినా ప్రమాదాల బారిన పడి ఇబ్బందికి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు కొంతమంది విషయంలో కూడా ఈ శకునశాస్త్రం కూడా నిజం వాస్తవమని తెలిసింది. మన సమాజంలో నమ్మకం విశ్వాసం చేత మనం అనుసరిస్తే అన్నీ నమ్మకంగానే కనపడతాయి, దాంట్లో ఎటువంటి లోపం లేదు. balli శకునాలు కూడా చాలా వరకు ఫలించిన దాఖలాలు కూడా లేకపోలేదు.
ఓకే గురుగారు, నమస్కారం. ఇంతసేపు మా కోసం మా సందేహాలు తీర్చినందుకు చాలా thanks గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
ఇదండి ఈరోజు, మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం.